వైసీపీ పార్టీ అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఇప్పట్లో గట్టెక్కడం సంగతేమో కానీ కోలుకునే పరిస్థితులైతే లేదు. గతంలో ఎన్నడూ లేనంతగా గట్టు పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గౌరవప్రదమైన ప్రతిపక్ష స్థానాలు దక్కించుకొని దాదాపు అధికారానికి చేరువై కాస్త దూరంలోనే నిలిచిపోయింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఏకపక్ష విజయం సొంతం చేసుకుంది, క్లీన్ స్వీప్ చేసింది, అపరిమిత విజయాన్ని పొందింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం అంతే స్థాయిలోనే అపరిమితమైన ఓటమిని మూటగట్టుకుంది. రాజకీయ పార్టీలకు గెలుపోటములు సహజం. ఓటమి తర్వాత నేతల భవిష్యత్తు తారుమారు కావడం మామూలే. అయితే ఎవరూ అస్సలు ఊహించని బడా బడా నేతలు పార్టీ విడిచిపెట్టి వెళ్ళిపోవడం పార్టీని కుదిపేస్తుంది. ఎందుకు ఈ పరిస్థితి? ఈ స్టోరీలో చూద్దాం.
ఫలానా నేత పేరు చెబితే ఫలానా పార్టీ అనే ముద్ర ఉండేది. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. సిద్ధాంతాలతో పని లేకుండా కేవలం అధికారం చుట్టూనే తిరిగే నేతల సంఖ్య ఎక్కువైపోయింది. అయితే ఈ విషయంలో మొదట్లో తెలుగుదేశం పార్టీ బాధిత పార్టీగా ఉండేది. కానీ ఇప్పుడు వైసీపీలో సైతం అదే పరిస్థితిలో చిక్కుకుంది. విధేయత విషయంలో చంద్రబాబు కంటే జగన్ను ఎక్కువ మంది నమ్ముతారు. కానీ జగన్ విధేయులైన నేతలే ఇప్పుడు ఆయనను నట్టేట ముంచి వెళ్తున్నారు. దీంతో వైసీపీ గడ్డు పరిస్థితుల్లో ఊగిసలాడుతోంది. అసలు పార్టీ ఉంటుందా, చాప చుట్టేస్తుందా అన్న ఊహాగానాలు జోరుగా వినిపిస్తున్నాయి. జగన్ కష్టాల్లో ఉంటే ఇట్టే ఎంట్రీ ఇచ్చేవారు విజయసాయిరెడ్డి. రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్షానికి జగన్ పరిమితమైనప్పుడు సాయిరెడ్డి జాతీయ స్థాయిలో చక్రం తిప్పి అన్ని వ్యవహారాలు చక్కబెట్టేవారు. అంటీ ముట్టనట్లు ఉన్న బీజేపీ పెద్దలను ఒప్పించడమే కాదు, మెప్పించారు కూడా. నిత్యం బీజేపీ భజన చేయడానికి, పొగడ్తలతో ముంచెత్తడానికి ప్రత్యేక సోషల్ మీడియా టీంనే నడిపారని రాజకీయ వర్గాల్లో టాక్ ఉంది. జగన్ కోసం కేంద్ర పెద్దలకు సాష్టాంగ నమస్కారాలు కూడా చేశారు. టీడీపీ ఎన్డీఏ నుంచి బయటకు వెళ్లడానికి, ఆ ప్లేస్లో వైసీపీ రావడానికి కృషి చేసిన ఒకే ఒక నేత విజయసాయిరెడ్డి. జగన్ రాజకీయాల్లోకి రాకముందు, వచ్చిన తర్వాత, పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారానికి వచ్చినప్పుడు, తాజాగా ఘోర పరాజయం ఎదురైనప్పుడు ఇలా అన్ని సమయాల్లో జగన్కు అండగా నిలబడ్డారు. ట్రబుల్ షూటర్గా నిలిచారు. ఫైర్ ఫైటర్ అన్న గుర్తింపును కూడా సంపాదించుకున్నారు. పార్టీలో నెంబర్ టూగా పెత్తనం చెలాయించిన విజయసాయిరెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పడం ఎవరూ పూడ్చలేని పెద్ద లోటు అని పార్టీ వర్గాలే చెబుతున్నాయి. వాస్తవానికి జగన్కు వైసీపీలో అత్యంత సన్నిహిత నేతలు చాలామంది ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ధర్మాన ప్రసాదరావు, చెవిరెడ్డి భాస్కర్రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, మేకపాటి రాజమోహన్ రెడ్డి ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. వ్యాపార భాగస్వాములుగా నిరంజన్ రెడ్డి, వెంకట్రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ తదితరులు ఉన్నారు. ఇక రాజకీయ విధేయులుగా కొడాలి నాని, అంబటి రాంబాబు, పేర్ని నాని లాంటి నేతలు ఉన్నారు. కానీ ఎంతమంది ఉన్నా రాజకీయంగా కీలకమైన మంత్రాంగం నడిపేవారు మాత్రం లేకుండా పోయారని పార్టీ శ్రేణులు వాపోతున్నారు. ఇప్పటి వరకు ఆ పాత్రలో ఒదిగిపోయిన విజయసాయిరెడ్డి లోటును భర్తీ చేయడం సాధ్యం కాదన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు పార్టీ క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. కీలక రాజకీయ మంత్రాంగం నడపడం చాలా అవసరం. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో సఖ్యత కొనసాగించాలి. అదే సమయంలో పార్టీలో ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. అంతేకాదు, పార్టీ నుంచి కీలక నేతలు బయటకు వెళ్లకుండా ఆపాలి. కానీ అలా చక్రం తిప్పి చక్కబెట్టే లీడర్ ఎవరు అన్న ప్రశ్నకు సమాధానం కనిపించడం లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో ఆ పని చేయగల సమర్థత బొత్స సత్యనారాయణ లాంటి లీడర్కు ఉంది. కానీ ఆయన సైతం వేరే ఆలోచనతో ముందుకు సాగుతున్నట్లు ప్రచారం నడుస్తోంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అత్యంత విధేయత కలిగిన నేత అయినా ఆయన సైతం పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉన్నారు. మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు మౌనం అవతారమెత్తారు. అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోయి హల్చల్ చేసిన కొడాలి నాని కనిపించకుండా పోయారు. మాటల తూటాలు పేల్చి అందరి దృష్టిని ఆకర్షించే పేర్ని నాని అయితే నోరు మెదపడం లేదు. ప్రస్తుతం వైసీపీకి అత్యవసరంగా ట్రబుల్ షూటర్ కావాలి. పార్టీలో వచ్చే ఆటుపోట్లను, సమస్యలను పరిష్కరించే వ్యక్తి కావాలి. అక్కడికక్కడే పరిష్కార మార్గం చూపే బడా నేత కావాలి. అంతకు మించి వైసీపీతో పాటు జగన్కు రాజకీయంగా ప్రయోజనం చేకూర్చే నేత కావాలి. పార్టీ పూర్వ వైభవానికి మనస్ఫూర్తిగా పనిచేసే నాయకుడు కావాలి. అయితే అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ప్రస్తుత తరుణంలో కూటమి ప్రభుత్వం దూకుడుగా పావులు కదుపుతుంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా నిఘా పెట్టి అదను కోసం ఎదురుచూస్తున్న పరిస్థితి నెలకొన్న తరుణంలో అటువంటి ట్రబుల్ షూటర్ దొరుకుతారా అంటే వైసీపీ వైపు నుంచి సమాధానాలు దొరకడం లేదు. మరి జగన్తో పాటు వైసీపీకి అండగా నిలిచే ఆ ట్రబుల్ షూటర్ ఎవరో భవిష్యత్తులో తెలుస్తుంది.